వాస్తవ పరిస్థితి అక్కడ లక్ష లీటర్లు కూడా లేదు. పది రేట్లు పెంచి పబ్లిక్ని వాళ్ళు అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పదిహేను నుంచి లేదా ముప్పై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టించి ఆ ఆ పెట్టుబడి మూలధనం వాళ్ళకు మూలధనంగా మార్చుకుని ఆయిల్ కంపెనీలు పదివేల కోట్ల రూపాయల కంటే పై చీలకు సంపాదించే ఆలోచన. ఇది ఏంటంటే పబ్లిక్ని మోసం చేయడమే. రేపు పొద్దున మళ్ళీ సౌదీ అరామ్కో వీళ్ళు వస్తే మా దగ్గర ఇంత ఉంది మూలధనం, మా దగ్గర ఇది ఉందని చెప్పి మళ్ళీ దాన్ని ఐదు రేట్లు పెంచి అమ్ముకోవడం ప్రభుత్వం యొక్క ఎత్తుగడ. ఇది ఇదేంటంటే కార్పొరేట్ వ్యవస్థకు దారి తీయడం తప్ప ఇంకేం లేదు. అండ్ ఇది ఒక రకంగా ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రైవేట్కు వెళ్ళే దిశలో ప్రభుత్వం పావులు కదుపుతోంది. ఎందుకంటే వాళ్ళు నిజంగా సామాన్య గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా దీన్ని జిఎస్టీలోకి తెచ్చేవాళ్ళు. అండ్ ప్రతి లీటరు పెట్రోల్ యాభై యాభై రెండు రూపాయలకు అమ్ముకున్నా వాళ్ళకు నష్టం వచ్చేది కాదు, లాభమే వచ్చేది. ఓవైపు నష్టాలు అంటారు, రెండో వైపు అండి షేర్ హోల్డర్స్కి డివిడెండ్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంటే కాదు, ప్రైవేట్ వ్యక్తులు కూడా షేర్ హోల్డర్స్ ఉన్నారు. ఆ షేర్ హోల్డర్స్కి నిన్నగాక మొన్న ఇండియన్ ఆయిల్ నుంచి కూడా డివిడెండ్ వచ్చింది మళ్ళీ. సో వీళ్ళు చేసే లెక్క ఎలా ఉందంటే కోర్టులో వెళ్ళి అఫిడవిట్లు ఇస్తారు, ఈ ఆయిల్ కంపెనీలు లాస్ అవుతున్నాయని జనాలకు చెప్తారు, ప్రెస్ మీటింగ్స్లో ప్రెస్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాస్తవంగా జరిగేది మాత్రము వీళ్ళు కొన్ని వేల కోట్ల మూలధనం సమీకరిస్తూ జరిగే మోసం ఏంటంటే ఆయిల్ company లెక్కలకి ఆడిట్లు లేవు. వాళ్ళు కొన్న రేట్ ఎంత, వాళ్ళు తెచ్చిన రేట్ ఎంత, అమ్మే రేట్ ఎంత, ట్యాక్స్ ఎంత, దీన్ని కూలంకషంగా చేస్తే యాభై యాభై రెండు రూపాయలైనా వాళ్ళకి నష్టం లేదు. ప్రతి లీటర్ పైన పాతిక రూపాయలు లాభం పొందుతూ జనాలకు మేము సేవ చేస్తున్నామంటారు. ఇదే రెండు రూపాయలకు చేయొచ్చు. రెండు రూపాయలు లీటర్ అమ్ముకున్నా కొన్ని లక్షల కోట్ల లీటర్లు అమ్ముతున్నారు. అన్ని రకాల ట్యాక్సులు కలిపి ఆయిల్ ఇండస్ట్రీలో ఐదు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం పొందుతున్నది. ఇది కాకుండా ప్రతి రాష్ట్ర ప్రభుత్వము దాదాపు ముప్పై శాతం జిఎస్టీ వ్యాట్ వసూలు చేస్తున్నారు. ముప్పై కాకుండా అదమం ఇరవై ఉన్న ఏకైక ఇది అంటే దాదాపు సిక్స్టీ టూ పర్సెంట్ ట్యాక్సెస్తో పెట్రోల్ పైన మీరు ఉన్న ప్రజెంట్ రేట్లో సిక్స్టీ టూ పర్సెంట్ తీసేస్తే ఎంత వస్తుందో మీకు తెలుసు.
మీరు అంటున్నారు కదా లెక్కలు ఉండయని, దేనికి సంబంధించి లెక్కలు ఉన్నాయి?
ఇప్పుడు ఆయిల్ రిఫైనరీ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్న చమురు ఎంత, దాంట్లో వేస్టేజ్ ఎంత, ఎవాపరేషన్ ఎంత, స్టాక్ లాస్ ఎంత, ఎక్కడ ఫిగర్స్ లేవు, ఆడిట్స్ లేవు. సో ఒక లక్ష లీటర్లు ఆవిరైపోయిందంటే మనం నమ్మాల్సిందే. పైప్ లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ మధ్య చూశారు హైదరాబాద్లో పైప్ లైన్కు హోల్ చేసి వాళ్ళు దొంగతనం చేస్తే పోలీస్ వాళ్ళు పట్టుకున్నారు. ఇన్ని రోజులుగా మీకు సరఫరా జరిగే వ్యవస్థలో ఇప్పుడు మనము ఇంట్లో పాలు తీసుకుంటామండి, సింపుల్ లెక్క. ప్రతిరోజు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇంటి వాళ్ళు తీసుకుంటారు. Ten M L hundred M L okay, పావు లీటర్ తగ్గితే ఖచ్చితంగా వాళ్ళకి ఏర్పడుతుంది కదా. అలాంటిది ఇంత పెద్ద గొప్ప సరఫరా వ్యవస్థ ఉండి ఆధునీకరణ అన్నీ చెప్పి లక్షల కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టే ఆయిల్ కంపెనీకి పైప్ లైన్కి వాళ్ళు చిల్లు పరిచి ఓ రెండు నెలలు ఆరు నెలలు లాక్కున్నారు ఫ్యూయల్ అంటే తెలియలేదంటే నమ్మశక్యంగా లేదు. అండ్ నమ్మడానికి ఇంపాసిబుల్ అండి, అది నమ్మలేము మనం.
అంటే దీన్ని బట్టి ఈ ఆవిరైతున్న రూపకంగా కూడా దాంట్లో ఒక కుంభకోణం ఉన్నదని అనుకోవచ్చు.
గోల్మాల్ అనేది ఉన్నది సార్, ఖచ్చితంగా ఉన్నది. అంటే ఇవన్నీ చెప్పేసరికి ఆయిల్ కంపెనీస్కి ఇబ్బంది అవుతుంది, కానీ వాస్తవంగా మన దగ్గర ట్రాన్స్పరెన్సీ లేదు. పైప్ లైన్ ట్రాన్స్పరెన్సీ కానీ ఎక్స్పెండిచర్ ట్రాన్స్పరెన్సీ కానీ ఆయిల్ కంపెనీస్లో లేదు.
మీరు ఇంకేమైనా అడిగితే చెప్తాం చెప్తాం మీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
ఇప్పుడు ఈ పెట్రోలియం దీన్ని ట్యాక్సెస్ దీనికి వ్యాట్లో కాకుండా జిఎస్టీ దీంట్లో చేయడంలో ఏమైనా అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా మీకు?
మరి అభ్యంతరాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి
అభ్యంతరం
మీ మీ డీలర్స్గా
మాకేం లేదు,
సార్.
లేదు లేదు
మాకేం లేదు.
డీలర్స్గా will be happy, మాకు ఎక్కడున్నా
మాదంటే
తీసుకొస్తే మంచిదే అండి.
హ్యాపీ.
లేదు మాకేంటంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ చేసినా కూడా ఇప్పుడున్న డీజిల్ మీద ట్వంటీ ఎయిట్ పర్సెంటే ఉంది. దానివల్ల అంటే లోప లోపల ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమవుతుందో మాకు తెలియదు. పబ్లిక్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అవుతుంది కాబట్టి పెద్ద తేడా కనిపించదు. ఒక పెట్రోల్ మీద ఒక సెవెన్ పర్సెంట్ తగ్గొచ్చు. దానివల్ల పెట్రోల్ మీద మనకు
అంటే జిఎస్టీ అయినా వ్యాట్ అయినా ఏదైనా గవర్నమెంట్ పోయేది, మాకు దాంతో ఎఫెక్ట్ ఏమి ఉండదు.
లే లే మన లే మనకి
మాకేం
లేదు లేదు లేదు
మాకేం అసలు తగ్గి అభ్యంతరం లేదు, ఉన్న వ్యాట్ ఉన్న మాకు ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అభ్యంతరం కూడా లేదు. వాళ్ళు జిఎస్టీ తెస్తే కూడా మాకు అభ్యంతరం లేదు.
ఒక వ్యాపారిగా మాకు వచ్చే కమిషన్ ఏదైతే ఉందో point seven five percent margin పైన మేము వర్కౌట్ చేసుకుంటాం. మాకు ఇచ్చే కమిషన్ కూడా అంతే, point seven five percent.
అది అది కూడా అది కూడా గవర్నమెంట్ ఫిక్స్ చేసింది, మేము ఫిక్స్ చేసుకున్నది కాదు.
గవర్నమెంట్ ఫిక్స్ చేసింది, మేము ఫిక్స్ చేసింది. మేము అడిగేది కూడా ఒకటే, ఎంటైర్ ఇండియా. ఇప్పుడు కొత్తగా కార్ల కంపెనీలు వచ్చాయండి, వన్ ఇండియా వన్ రేట్ అన్నారు. సో ఇప్పుడు మీరు హుండై కానివ్వండి, ఫోర్డ్ కానీ తీసుకుంటే ఢిల్లీలో తీసుకున్న హైదరాబాద్లో తీసుకున్న ఒకే రేట్. అలాగే ఆయిల్ కంపెనీస్కి కూడా మేము కోరింది ఒకటే, మాకు ఒకే రేట్ ఇవ్వండి త్రూ అవుట్ ఇండియా. అది డెహ్రాడూన్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, లేదా మహబూబాబాద్ కావచ్చు, మాకు ఒకే ప్రైస్ ఉండాలి కస్టమర్కి, పెట్రోల్ కానివ్వండి డీజిల్ కానివ్వండి. ఈ వ్యవస్థను కనుక ఒకవేళ వాళ్ళు తేగలితే అండ్ ట్రాన్స్పరెన్సీ తేగలితే ప్రైజింగ్లో ప్రైజింగ్లో చాలా ఇవి ఉన్నాయండి, మిస్టరీ ఉంది. అసలు ఆయిల్ ప్రైస్ ఎలా ఫిక్స్ అవుతుంది ఇవ్వాల అన్నది తెలిసిన వాళ్ళు మొత్తం దేశంలో వంద మంది కూడా లేరు ఆయిల్ కంపెనీలో పనిచేసే వాళ్ళు. ఈవెన్ సిఏజీ కూడా అర్థం కాని విషయం ఇది.
ఈ వ్యవ
అంటే మీరు అంటున్నారు కదా అవుట్లెట్స్ ఇంకా three thousand five hundred notification ఇచ్చారని చెప్పి, మరి అంటే వా ఓకే, వాడకం ఎంత పెరిగింది?
ఇది ఒట్టి తెలంగాణకే
వాడకం రేంజ్ నిష్పత్తి ప్రకారం పెంచారా లేకపోతే దాన్ని?
సార్. వాళ్ళ target only ten percent per annum. వాళ్ళ యొక్క సమీక్షలో కానీ ఎక్కడ కానీ మనకు కూడా vehicles movement ten percent per annum అండి. ఆటోమొబైల్ సెక్టర్ తీసుకుంటే ఈ year minus ten percent commercial vehicles ఉంది, two wheelers minus seven percent ఉంది, కార్లు వచ్చేసరికి మైనస్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. అంటే మనకి ఆటోమొబైల్ ఏదైతే ఉందో సేల్ తగ్గింది. ఆటోమొబైల్ సేల్ తగ్గినప్పుడు ఆబ్వియస్గా ఇది కూడా తగ్గుతుంది. అండ్ కొన్ని మైనింగ్ ఇండస్ట్రీలు కానీ ప్రాజెక్ట్స్ కానీ రోడ్ వర్క్స్ కానీ పెరుగుతున్నాయి కాబట్టి ఇవి ఏదైతే తగ్గినాయో వాటిని కంపెన్సేట్ చేస్తూ ఆ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కానీ వాస్తవంగా చూస్తే ఎకనమీ గ్రోత్ రేట్ సరిగా లేనప్పుడు పెట్రోల్ అనేది hundred percent consumption, diesel hundred percent consumption పెరుగుతుంది అనేది తప్పు. కాకపోతే ఏంటంటే వీళ్ళు తప్పుదోవన పట్టించి ఇక్కడ సేల్ ఇంత లేదు ఇంత ఉంది అని చెప్తూ ప్రజల నుంచి డబ్బు ఏదైతే సేకరిస్తున్నారో నాన్ రిఫండబుల్, ఒక్కొక్కరి దగ్గర కొన్ని అవుట్లెట్స్కి పదిహేను లక్షలు, కొన్ని అవుట్లెట్స్కి ముప్పై లక్షలు, ముప్పై లక్షలు ఇచ్చినాక బిడ్డింగ్ పెడుతున్నారు. తెలియకుండా అందరూ ఏమనుకుంటారంటే నాలుగు వందల కేఎల్కి రెండు రూపాయల చొప్పున ఎనిమిది లక్షలు వస్తుంది అనుకుంటారు. అక్కడ వంద కేఎల్ కూడా రాదు. ఎనిమిది లక్షల పెట్టుబడికి వాళ్ళు అరవై లక్షలు కానీ కోటి రూపాయలు కానీ పెడుతున్నారు.